అనుకూలమైన బోధలు, తిమోతి గారికి చెప్పిన మాట పౌలు గారు చెప్పినట్టే అనుకూలమైన బోధలు మీకు చేస్తారు, మిమ్మల్ని ఆకర్షిస్తారు. బైబిల్లో లేని విషయాలు కూడా దేవుడు మాకు పరలోకం నుంచి మాకు బోధించాడు, ఇది మర్మము, ఇది చర్మము అని చెప్పి చెబుతూ ఉంటాడు. కాబట్టి ఇది మీరు నమ్మొద్దు అని చెప్తారు. వాక్యము సాయంపాలెంలో ఊదరగొట్టినట్టు ఈ పాస్టర్ గారు చెబుతుంటే మనం ఏం చేస్తున్నాం? సాయంపాలెంలో ఏం చేస్తారంటే బయటకి ఎక్కడికక్కడో తిరుగుతున్నారు, ఆయన దగ్గరికి ఈయన దగ్గర ఆయన దగ్గర తిరుగుతున్నారు. ఇక్కడ లేదా బోధ చెప్పండి, నా తెలియగెడతాను. సాయంపాలలో చెప్పినట్టు ఎవరైనా చెప్తున్నాడు అక్కడ? అసలు మన మండలంలో సాయంపాలలో అంటే నా కోసం ఈ సెలపడా ఎస్టీ కాదు, సెలప డబ్బా కాదులేండి ఇది, నేను నిజంగా చెప్తున్నాను. ఎక్కడైనా దొరుకుతుందా ఈ వాక్యము? అయ్యగారు వాక్యమే చెప్తాడు. ఎస్, నాకు వాక్యమే తెలుసు, ఇంకోటి తెలియదు నాకు. వాళ్ళకి వాక్యం రాదు, అందుకే ఇతర విషయాలు చెప్తారు. వాళ్ళకి వాక్యం రాదు, అందుకే డబ్బా చూపిస్తాడు, నూనె డబ్బా చెప్తాడు. వాడికి వాక్యం రాదు, కచ్చీపులు చూపిస్తాడు. వాడికి వాక్యం రాదు, టచ్ అంటాడు. వాడికి వాక్యం రాదు, పడేస్తాడు. వాడికి వాక్యం రాదు, ఉపవాసం అంటాడు. వాడికి వాక్యం రాదు, 21 వారాలు అంటాడు. వాడికి వాక్యం రాదు. కాబట్టి వాక్యం తప్ప ఏదైనా చేస్తాడు, ఎందుకంటే వాడికి వాక్యం రాదు కాబట్టి. నాకు వాక్యం వచ్చు కాబట్టి అదేమి చెప్పను, నేను వాక్యం చెప్తాను. అది నాకు వాడుకునే తేడా. కాబట్టి ఈ నాయకులు ఎలా ఉన్నారు? ప్రతి విధమైన బోధ గురించి మీరు ఏం చెప్పాడు చెప్పండి. అక్కడ చెప్పాడు, ఆ నానా విధములైన అన్య బోధల చేత మీరు త్రిప్పబడకుడి. చాలా గట్టిగా చెప్పేశాడు. చాలా అన్య బోధలు వస్తాయి. వాక్యములో లేని విషయాలు మీకు చొప్పించి ఇది వాక్యమని మీకు చెప్తారు. చాలా జాగ్రత్త తీసుకోండి. మీరు యేసుక్రీస్తు ప్రభు వారు మీ ప్రార్థనలు వినాలంటే అమ్మ మీరు శుక్రవారం రోజున వైట్ అండ్ వైట్ వేసుకొని ఏం చేయాలి చెప్పండి అంటే తెల్ల బట్టలు వేసుకొని నూనె పెట్టుకొని బైబిల్ పరిశుద్ధ పరిశుద్ధాన్ని పాట పాడుకుంటూ సంఘంలోకి వచ్చి మీరు కుంకుడుకాయలతో ప్రార్థన చేయకూడదు, డవ్ షాంపుతోనే స్నానం చేయాలి. మళ్ళీ స్నానం చేసి వేడి నీళ్ళతో వచ్చి చక్కగా చెప్పులు అక్కడ మందిరంలో బయట విడిచేసి అలా మోకరించి సాష్టాంగ నమస్కరించి నా ప్రభువా ప్రభువా అని పాట పాడితే ప్రభువా ప్రభువా అని వింటారా నాయనా, స్తోత్రం కలేబరా అంటారు. ఈ బోధకు తిప్పబడుతుంటారు. అది కదా చెప్పేది జనాలు తిప్పేది. చెప్పండి, ఈ నానా బోధ కోసం ఎందుకు త్రిప్పబడుతున్నారు అది చెప్తున్నాడు. అంటే మీ దగ్గర ఉన్న పాస్టర్ సామాన్య పాస్టర్ గారు కాదు, సాయంపాలెంలో ఉన్న పాస్టర్ గారు. కాబట్టి మీరు అలాంటి అన్య బోధల వైపు మీరు త్రిప్పబడొద్దు. ఆ బోధలు మిమ్మల్ని కాల్చేస్తాయి. ఎందుకంటే దేవుడు ఎందుకు పెట్టాడంటే మీరు పై వారికి మీరు లెక్క అప్పు చెప్పాలి, మీరు లెక్క అప్పు చెప్పాలి, మిమ్మల్ని కాస్తున్నందుకు నేను లెక్క అప్పు చెప్పాలి. తెలుసా? మీరు ఒకలే కాదు, మీకంటే లెక్క నేను కూడా అప్పు చెప్పాలి. ఎందుకంటే నా పైన అధికారి ఇంకా ఆయన ఉన్నాడు. నేను కాపరినే కదండి, నాకు ప్రధాన కాపరి ఆయన, మనందరికీ ప్రధాన కాపరి ఆయన. ఆయనకు.